Hi friends, welcome back to our channel. Bharat మాల్దీవుల మధ్య జరుగుతున్న వివాదంలో రోజు రోజుకు ముదురుతోంది. లక్షద్వీప్ పర్యటనకు వెళ్లిన దేశ ప్రధాని అక్కడ స్కూబా డైవింగ్ చేయడంతో అక్కడ ఇసుక తిన్నెలపై సేద తీరారు. ఆ ఫోటోలను ఆయన తన సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఇక్కడ పర్యటించాలంటూ భారతీయులను కోరడంతో మాల్దీవుల ప్రభుత్వంలోని కొంతమంది మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేశారు. అక్కడితో ఆగకుండా ప్రధానిపై, దేశ పౌరులపై పైత్యాన్ని ప్రదర్శించడంతో ఇండియన్స్ దెబ్బ రుచి చూపించారు. మోదీకి మద్దతు తెలుపుతూనే మాల్దీవుల ట్రిప్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. అయితే దిద్దుబాటు చర్యలో భాగంగా మంత్రులను తొలగించింది మాల్దీవ్స్ గవర్నమెంట్. అయినప్పటికీ లక్షద్వీప్ పర్యటించాలంటూ సెలబ్రిటీలు ఇచ్చిన సిఫార్సు మేరకు అటువైపుగా పయనమవుతున్నారు ఇండియన్స్. ఇదిలా ఉంటే ఈ రచ్చకు మరింత ఆజ్యానికి కారణమయ్యాడు ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ మొయిజా. ఇండియా అవుట్ నినాదంతో అధికారంలోకి వచ్చిన అతడు చైనాకు అనుకూలంగా మారారు. మామూలుగా ఈ దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక అధికారిక విదేశీ పర్యటనలో భాగంగా ఇండియాకు వస్తూ ఉంటారు. కానీ మొయిజా డ్రాగన్ దేశానికి వెళ్ళాడు. వివాదం జరుగుతుండగానే ఆ దేశంలో పర్యటిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇండియా మాల్దీవుల దౌత్యపరమైన వివాదంలో చైనా చేతులు పెడుతోంది. సాధారణంగా ఏదైనా అంశంపైన భారత్తో ఢీ అంటే ఢీ అంటూ ఉంటుంది చైనా. ఉగ్రవాద అంశం కానీ లేదా సరిహద్దు విషయంలో కానీ ఇండియాపై విషం కక్కుతూ ఉంటుంది ఈ డ్రాగన్ దేశం. ఇప్పుడు మాల్దీవుల విషయంలో భారత్పై అక్కసు వెళ్ళగక్కుతోంది. ఈ వివాదం విషయంలో భారత్దే తప్పు అన్నట్లుగా చిత్రీకరించేందుకు అక్కడ మీడియా పనిచేస్తోంది. గ్లోబల్ టైమ్స్ తన ఎడిటోరియల్లో భారత్పై సంచలన వ్యాఖ్యలు చేసింది. దక్షిణాసియాలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ఓపెన్ మైండెడ్ అవసరమంటూ వ్యాఖ్యలు చేసింది. ఆధిపత్యం చలాయించాలనే మనస్తత్వంతో భారత్ ఉందని, ఎప్పటి నుండో ఇలాగే వ్యవహరిస్తోందని, ఇదే మాల్దీవులతో సత్సంబంధాలు దెబ్బతినడానికి కారణమవుతోందంటూ వ్యాఖ్యానించింది. మాల్దీవుల సార్వభౌమాధికారాన్ని గౌరవిస్తామని, సమాన భాగస్వామిగా చూస్తామని పేర్కొంది. చైనా భారత్ మధ్య ఎన్ని విభేదాలు ఉన్నా వాటి కారణంగా తాము ఎన్నడూ కూడా భారత్ను దూరం పెట్టాలని మాల్దీవులను కోరలేదని స్పష్టం చేసింది. ఈ వివాదంలో మీడియా కథనాలతో అగ్నికి ఆజ్యం పోస్తోంది చైనా. ఇప్పటికే నష్టపోతున్న మాల్దీవులు చైనాను చూసి జబ్బులు చరుచుకుంటే మాత్రం ఆర్థికంగా మరింత పతనావస్థకు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. మరి ఇరు దేశాల మధ్య వివాదంలోకి చైనా జోక్యం చేసుకోవడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.